వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను ఆశ్రయించినటువంటి మనము ఎంత అదృష్టవంతులమంటే, బాబాను ఆశ్రయించినటువంటి ప్రతి బిడ్డ కూడా ఖచ్చితంగా శ్రీ సాయిబాబా అనేటువంటి పరోపకారాన్ని అనుభవించినటువంటి వారు ఎవరు ఉండరు. శ్రీ సాయిబాబా పరోపకారానికి మూర్తీభవించినటువంటి స్వరూపం. సాయిబాబా యొక్క రూపాన్ని, వారి యొక్క నామాన్ని నిర్వచించాలంటే దానికి పర్యాయపదమే పరోపకారం. వారు చేసినంత పరోపకారం భక్తునికి మరొకరెవ్వరూ కూడా చేయరు. వారు కేవలము భక్తులకు పరోపకారాన్ని చేయడానికే వారి అవతారమా అన్నట్టు మనకు చాలా సందర్భాల్లో రుజువవుతుంది. ఎందుకంటే ఈరోజు మనము శారీరక కర్మలను తప్పించుకోలేం, శారీరక వ్యధలను మనం తప్పించుకోలేం. కర్మల ద్వారా ముఖ్యంగా దేనికి ఎక్కువ ప్రమాదం అంటే మన శరీరానికే ప్రమాదం. ఆ శరీరానికి వచ్చేటువంటి రుగ్మతలన్నీ కూడా దేనివల్ల? మనం చేసినటువంటి పాపకర్మల వల్ల వస్తాయి. శరీరం ఒక్కొక్కసారి ఎంత యాతన పెడుతుందంటే భరించలేనంత యాతన పెడుతుంది. మరి ఈ శరీర కర్మల నిరసన ఎక్కడ జరుగుతుంది? ఎక్కడవి నీరసించిపోతాయి? ఎవరైతే సద్గురు చరణాలను ఆశ్రయించారో అక్కడ వారి యొక్క శరీర వ్యధలన్నీ కూడా, బాధలన్నీ కూడా వారి చరణాల వద్ద నీరసించిపోతాయి. మనము అనేక లీలల్ని చదువుతాం కదా సచ్చరితలో. ఈవెన్ డాక్టర్ పిల్లైకి సంబంధించి నారి కురుపుకు సంబంధించినటువంటి బాధలో కూడా బాబా చెప్పినటువంటి మాట మన జీవిత పర్యంతం మనం గుర్తుపెట్టుకోవాలి. కలిసి బాధను పంచుకుందాం, పిల్లైని తీసుకురండి అని అంటారు కదా. అంతేకాదు, కపర్ధే భార్యకు తన సంకలో వచ్చినటువంటి ప్లేగు కూరలను చూపెట్టి నీ కొడుకు యొక్క బాధను నేను భరిస్తున్నాను అని చెప్పారు కదా. ఇంత పరోపకారం ఎక్కడ మనకు లభిస్తుంది? సాయిబాబా అనేటువంటి పరోపకారాన్ని మనం పొందాలంటే వారి చరణాలను గట్టిగా ఆలింగనం చేసుకుని ఉండాలి. వారి చరణాల పట్ల మనకు భక్తి పెరిగినా కొద్దీ మన శరీర వ్యధలన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. బాబా పరోపకారం ఎలా ఉంటుందంటే, ఏ భక్తుడైనా సరే శరీర వ్యధలతో బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా వాటిని బాబా పంచుకుంటారు. ఒక సాయి బంధువుకు మోకాళ్ళ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేయాలన్నారు. కానీ ఆపరేషన్ పట్ల ఆమె విపరీతమైనటువంటి ఆందోళన, భయంతో ఉంది.
అలా అని చెప్పి అనేక సంవత్సరాలు మందులు వాడినా సరే అవేవీ కూడా పనిచేయలేదు. ఆమె అడుగు తీసి అడుగు వేసేటప్పుడు విపరీతమైనటువంటి బాధ. అంతేకాదు, రాత్రిళ్ళు నిద్ర పట్టకుండా కాళ్ళు విపరీతంగా లాగడం లాంటి సమస్య. బాబాని అడుగుతుంది, బాబా ఈ శరీర వ్యధ నుంచి నాకు ఉపశమనం లేదా? ఎలాగైనా సరే నీవే ఈ శరీర వ్యధనకు ఉపశమనం కలిగించాలని చెప్పి అడుగుతుంది. ఒకరోజు బాబా స్వప్నంలో మోకాళ్ళ నమూనా ఉన్నటువంటి వాటిని సరిచేస్తూ ఉంటూ ఉంటారు. తనకేమీ అర్థం కాదు. ఆ తర్వాత 4 రోజులకు వారి చిన్న కుమారుడు అమెరికా నుంచి వచ్చి తనకు తెలిసినటువంటి ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే విషయం చెప్పిన తర్వాత తన మా అమ్మగారు ఆపరేషన్కి భయపడుతున్నారు, ఎలాగైనా సరే దీన్ని నయం చేయాలి అంటే ఒక పని చేద్దాము, ఇంజెక్షన్స్ ద్వారా దీన్ని నయం చేసేటువంటి ఒక చికిత్స ఉంది, దాని ద్వారా నయం చేద్దాము, 100కి 90% సక్సెస్ అవుతుంది, ఇక మీ అమ్మగారి వయసు రీత్యా ఏమన్నా సమస్య వస్తే నేను చెప్పలేను అంటారు డాక్టర్. ఆవిడ బాబా పైన పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో, అప్పటి వరకు ఆపరేషన్ అంటే భయపడ్డది, ట్యాబ్లెట్లతో తగ్గుతుందన్నటువంటి నమ్మకం లేదు. కానీ ఎప్పుడైతే స్వప్నంలో బాబా కనిపించి ఆ మోకాళ్ళ చిప్పలను రిపేర్ చేస్తున్నట్టు వారి యొక్క చర్య కనిపించడంతో ఆవిడకి నమ్మకం కలిగింది. ఆ తర్వాత 3 నెలల్లో ఆపరేషన్ లేకుండా ఆ మోకాల్లో అరిగినటువంటి ఆ గుజ్జు ఇంజెక్షన్స్ ద్వారా ఫామ్ అయిపోయింది. ఆమె ఎన్నిసార్లు బాబా కృతజ్ఞత తెలియజేసిందో, నా బాధను నీవు పంచుకొని నాకు ఉన్నటువంటి సమస్యకు మార్గాన్ని కూడా నువ్వే చూపావని చెప్పి బాబా పట్ల ఎంతో విశ్వాసంతో ఉండడం ప్రారంభించింది. ఒక్కసారి బాబా తన యొక్క పరోపకారాన్ని మనకు అందించారనుకోండి, జీవిత పర్యంతము కూడా ఎంత ధైర్యంగా ఉంటుందంటే ఇక తర్వాత ఏ శరీర వ్యధ వచ్చినా సరే ఖచ్చితంగా బాబా మన పట్ల అప్రమత్తంగా ఉంటారు, మన వ్యధలను ఆయన కలిసి అనుభవిస్తారు, ఆయన తీసివేస్తారనేటువంటి నమ్మకం 100కి 100% కలుగుతుంది. ఈరోజు చాలామంది బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు శరీర వ్యధలు ఎందుకు బాధించేవో తెలుసా? బాబా పట్ల విశ్వాసం పెరుగుతున్నా కొద్దీ, ఆ విశ్వాసం అనేటువంటి ఆ పాళ్ళు పైకి, ఆ శాతం పైకి పెరుగుతున్నా కొద్దీ ఖచ్చితంగా ఏ శరీర వ్యధ వచ్చినా సరే అది పెద్దగా మనకు నొప్పినివ్వదు. ఎందుకంటే దానిని కూడా ఆనందంగా అనుభవించేటువంటి స్థితికి బాబా తీసుకెళ్తాడు. ఎందుకంటే అంతకు ముందు వచ్చినటువంటి శరీర వ్యధను బాబా ఎంత సునాయాసంగా తీసివేశారు, శరీర వ్యధను, ఆ కర్మను ఎంత త్వరగా నీరసింపజేశారు. కాబట్టి ఇప్పుడు కూడా బాబా అంతే సునాయాసంగా నా శరీరానికి వచ్చినటువంటి వ్యధను తీసివేస్తారు. ఒక sai బంధువుకు వరుసగా 4 ఆపరేషన్లు.
అయినా సరే ఆమె ధైర్యం సడలలేదు. ఆమె ధైర్యానికి ఆశ్చర్యం కలిగి నేను అడిగాను, మీకు వరుసగా 4 ఆపరేషన్స్ కదా, ఏమాత్రం కూడా మీకు భయమేయలేదా అనంటే, నాకెందుకు భయం, నాకు తెలుసు బాబా నన్ను ఇంకా చాలా సమయం, చాలా ఏళ్ళు ఈ భూమిపైన ఉంచుతారు. ఎందుకంటే ఆయనకు నేనంటే ఇష్టం, ఎప్పుడూ కూడా ఆయన నామస్మరణలో నేనుంటాను. బాబాయే చెప్పాడు కదా, అనునిత్యం స్మరించేటువంటి వారి యొక్క యోగక్షేమాలను నేను చూస్తానన్నాడు కదా. కాబట్టి ఈ 4 ఆపరేషన్లే కాదు, ఇంకా 40 ఆపరేషన్లైనా సరే నా మానసిక స్థితి ఇంతే దృఢంగా ధైర్యంగా ఉంటుందని చెప్పింది. ఇది బాబా దగ్గర మనకు లభించేటువంటిది. బాబా దగ్గర మనకు లభించేటువంటి వస్తువు ఒకరు దొంగిలిస్తే వెళ్ళిపోతుంది, కొన్ని రోజుల తర్వాత అది కనుమరుగైపోతుంది, మన అవసరాన్ని దాన్ని అమ్మేసుకుంటాం. బాబా ఇల్లు అనుగ్రహించాడు, కాలం కలిసి రాలేదు, అమ్మేస్తాం, అది విధిరాత. కానీ బాబా మనకిచ్చేటువంటి ధైర్యము దానిని ఎవ్వరూ దొంగలించలేరు, మన నుంచి దాన్ని ఎవరూ దూరం చేయలేరు. అంత గొప్ప ధైర్యాన్ని శ్రీ సాయిబాబా మనకు అందిస్తారు. బాబా సాహచర్యంలో మనం పొందాల్సినటువంటిది ఇదే అసలైనటువంటిది. ఎప్పుడైతే మన మనోవృత్తి సంపూర్ణంగా గురుచరణాల వైపు మళ్ళిందనుకోండి, ఇక మన యోగక్షేమాలను చూసేటువంటి బాధ్యత బాబా తీసుకుంటారు. ఈ అనుభవం మనకు కలగాలంటే గురుచరణాల పట్ల ప్రేమ కలగాలి. ప్రేమ కలిగినప్పుడే మనకు మన శరీర వ్యధలను బాబా ఏ విధంగా నిర్మూలిస్తున్నారు, ఆ కర్మలను ఏ విధంగా నీరసింపజేస్తున్నారు అనేటువంటిది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. 41వ అధ్యాయము ఎంత అద్భుతమైనటువంటిదంటే బాబా యొక్క చిత్రపటానికి ఉన్నటువంటి మహిమ, బాబా చిత్రపటానికి వారికి భేదం లేదనేటువంటి విషయాన్ని ఈ 41వ అధ్యాయం తెలియజేస్తుంది. 40వ అధ్యాయంలో ఫోటో రూపంలో హేమాడ్ పంత్ ఇంటికి బాబా వెళ్తారు కదా, ఆ ఫోటో ఏ విధంగా హేమాడ్ పంత్ ఇంటికి చేరిందనేటువంటి వృత్తాంతం ఇందులో ఉంటుంది. ఈ వృత్తాంతాన్ని ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ రాస్తారంటే, ఆ చిత్రపటం పంపించినటువంటి అలీ మహమ్మదు ఏ విధంగా ఆ చిత్రపటాన్ని పొందారు, నిజంగా చదువుతుంటే తనువు పులకరించిపోతుంది. హేమాడ్ పంత్ ఎలా రాస్తారంటే, ఒకరోజు అలీ మహమ్మదు తను బజార్లో సంచరిస్తూ ఉండగా మహాత్ముల దేవీ దేవతల చిత్రపటాలు అమ్మేటువంటి దుకాణం కనిపించింది. అందులోకి వెళ్ళగానే అన్ని చిత్రపటాలు ఆకర్షణీయంగానే కనిపిస్తున్నాయి. కానీ తన దృష్టి మనస్సు ఒక్క చిత్రపటం పైన నిలిచిపోయింది. ఆ చిత్రపటం ముందు నిలిచిన తర్వాత ఇతర చిత్రపటాల వైపు తన దృష్టి మరట్లేదట.
ఇదే sai చరణాల పట్ల మనకున్నటువంటి ప్రేమకు భక్తికి చిహ్నం అన్నమాట. ఇదే తార్కాణం. ఎందుకంటే బాబా చిత్రపటం వైపున ఇరువైపులా కూడా అందమైనటువంటి దేవీ దేవతల చిత్రపటాలు ఉన్నాయి. కానీ అలీ మహమ్మద్ యొక్క దృష్టి ఒక్కసారి శ్రీ సాయిబాబా చిత్రపటం పైన నిశ్చలమైన తర్వాత తన దృష్టి అటు ఇటు వెళ్ళలేదట. అంటే ఏకరూపము ఏకనామము ఎంత మహిమ కలిగిందో చూడండి. మనం ఏకరూపంపైనే దృష్టి పెడితే, ఏకనామంపైనే మనం ఉండగలిగితే, అది ఏదైనా సరే, శ్రీ సాయిబాబా కావచ్చు, శ్రీదత్తుడే కావచ్చు, శ్రీకృష్ణుడే కావచ్చు, శ్రీరాముడే కావచ్చు, శ్రీమాత్రే నమః, ఎవరైనా కావచ్చు, ఒక్కరిపైన మన మనస్సును లగ్నం చేస్తే ఇక ప్రపంచమంతా కూడా అవుట్ ఫోకస్లో కనిపిస్తుంది. కేవలం ఫోకస్లో ఒక బాబా మాత్రమే కనిపిస్తాడు. ప్రపంచమంతా కూడా మనకి ఇంకా అవుట్ ఫోకస్, అందులో ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఏవి కూడా మనకు కనిపించవు. కేవలం బాబా మాత్రమే మనకు కనిపిస్తారు. అటువంటి గొప్ప స్థితిని సద్గురువు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అలీ మహమ్మద్కు బాబా అంటే ప్రీతి. అందుకని ఆ ఫోటో పైన ఇక దృష్టి పడగానే ఇక వేరే ఏ చిత్రపటాలు చూడాలనిపించలేదట. ఆ చిత్రపటం ఆ రోజు తీసుకోకపోతే మరలా అది దక్కదేమో అని చెప్పి అనిపించిందట. అందుకని వెంటనే ఆ చిత్రపటాన్ని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారు. ఎవరినైనా సరే విధి శరీర వ్యధల నుంచి తప్పించలేదు. ఎందుకంటే శరీర వ్యధ అనేటువంటిది అందరికీ సంభవించేటువంటిది. అలీ మహమ్మద్కు కూడా అది తప్పలేదు. తనకు ఆరోగ్యం బాగలేక తన బావమరిదైనటువంటి నూర్ మొహమ్మద్ ఇంటికి వెళ్తాడు. నూర్ మొహమ్మద్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక సంఘటన జరుగుతుంది. అతను అబ్దుల్ రెహమాన్ అనేటువంటి మహాత్ముడికి అత్యంత ప్రేమ కలిగినటువంటి భక్తుడు. అంతేకాదు, అబ్దుల్ రెహమాన్ అంటే తనకు పంచప్రాణాలు. అయితే ఒకసారి అలీ మహమ్మద్ మిత్రుడు ఒకరు అబ్దుల్ రెహమాన్ గారి యొక్క చిన్న చిత్రపటాన్ని వారికి ఇవ్వడం జరిగింది. ఈ నూర్ మహమ్మదు అబ్దుల్ రెహమాన్ గారికి గొప్ప భక్తుడు కదా, దాంతో అలీ మహమ్మద్ ఏం చేస్తాడంటే తన బావమరిదికి తన గురువు యొక్క ఫోటో ఇస్తే, ఎందుకంటే ఆల్రెడీ శ్రీ సాయిబాబా యొక్క చిత్రపట మహిమ అనుభవించాడు కదా ఎవరు, అలీ మహమ్మద్. చిత్రపటంలో ఉన్నటువంటి మాధుర్యము, అదేవిధంగా చిత్రపటానికి మహాత్ములకు భేదం లేదనేటువంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి తన బావమరిదికి ఆ చిన్న చిత్రపటం అబ్దుల్ రెహమాన్ ఇస్తే సంతృప్తి పడతాడని చెప్పి, ఉప్పొంగిపోతాడని చెప్పి ఆ చిత్రపటాన్ని ఇస్తాడు. నూర్ మహమ్మద్ ఏం చేశాడు, ఆ చిత్రపటాన్ని పెద్దదిగా లామినేట్ చేయించి దాన్ని పెద్ద ఫోటో చేయించి తన మిత్రులకు, బంధువులకు, అదేవిధంగా తన బావైనటువంటి అలీ మహమ్మద్కు కూడా ఇచ్చున్నాడు. ఒకరోజు ఏం చేస్తాడంటే, అందరికీ ఇచ్చాను కదా, మరి అబ్దుల్ రెహమాన్ గారి యొక్క దర్బార్లో ఆ చిత్రపటాన్ని పెడితే తన గురువు సంతోషిస్తాడు. అందుకని పెద్దదైనటువంటి చిత్రపటాన్ని తీసుకుపోయి గురువు ముందు పెట్టగానే, అబ్దుల్ రెహమాన్ ముందు పెట్టగానే అతను విపరీతంగా ఇతని పైన కోపగిస్తాడు. ఇదేనా నువ్వు చేసేటువంటి పని? నా చిత్రపటాన్ని పెట్టమని చెప్పి ఎవరన్నారు? తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ చిత్రపటాన్ని తీసేయి అని చెప్పి విపరీతంగా కోపిస్తాడు. దాంతో నూర్ మహమ్మదు ఆశ్చర్యపోతాడు. అరే, గురువుకు చిత్రపటాన్ని బహుకరిస్తే నన్ను అభినందిస్తాననుకున్నాను, కానీ గురువుకు కోపం వచ్చేటువంటి పని చేశాను, అనవసరంగా డబ్బు పోయింది చిత్రపటాలు అందరికీ ఇవ్వడం వల్ల, పైగా గురువు యొక్క ఆగ్రహానికి లోను కావాల్సి వచ్చింది. ఖచ్చితంగా దీనిని నేను, ఈ తప్పును నేను సరిదిద్దుకోవాలని చెప్పి ఎవరెవరి ఇంట్లో అయితే ఆ చిత్రపటాలు ఉన్నాయో ఆ చిత్రపటాలన్నీ తెప్పించుకొని నావ ఒకటి బుక్ చేసుకొని సముద్రం మధ్యలో ముంబైలో వాటిని జలసమాధి చేస్తాడు. ఆ సమయంలో తన బావగారు తన ఇంట్లో ఉండడం వల్ల తన బావ ఇంటి తాళం తీసుకొని అక్కడ ఉన్నటువంటి అన్ని చిత్రపటాలను తీసుకొచ్చేస్తాడు. తన నౌకరికి ఆదేశిస్తే ఆ నౌకరు అన్ని చిత్రపటాలను తీసుకొస్తాడు. అన్నీ తీసుకొచ్చి బావమరిది జలసమాధి చేయడంతో ఈ అలీ మహమ్మద్లో కలవరం మొదలవుతుంది. అరే, నేను ఎంతో ఇష్టపడి ఇంటికి తెచ్చుకున్నటువంటి నా సద్గురువు ఫోటోను కూడా నా బావమరిది జలసమాధి చేసేసాడు. ఇంటికెళ్తే ఇంటిలో కళాకాంతి ఏముంటుంది? నా సద్గురువు యొక్క చిత్రపటం ఉంటే కదా నా ఇంట్లో కళాకాంతి. ఈరోజు మనందరము కూడా మన ఇళ్ళల్లో గొప్ప కళా వైభవం ఉందంటే అది బాబా చిత్రపటం ఉండడం వల్లనే. అది ఎంత పాడుపడ్డటువంటి గుడిసైనా పర్వాలేదు, అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ మిద్దైనా పర్వాలేదు, అందులో బాబా ఉంటే మాత్రం పైకి అది శిథిలావస్థలో ఉన్నా సరే, బయటికి పూరి గుడిసైనా సరే, బయటికి రేకుల గృహమైనా సరే, లోపల మాత్రము చలవరాతి భవంతి వలె బాబా ఉన్నటువంటి గృహం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఉన్న చోట చల్లదనం ఉంటుంది. ఆయన తన భక్తులను ఎప్పుడూ కూడా చల్లగా చూస్తారు కదా, అందుకని ఆ గృహం ఎప్పుడూ కూడా శీతలంగానే ఉంటుంది. అక్కడ తాపాలకు తావు ఉండదు, కోపాలకు తావు ఉండదు, అశాంతికి అస్సలే తావు ఉండదు. అంత అద్భుతంగా బాబా ఉన్నటువంటి గృహం ఉంటుంది. బాబా మన ఇంట్లో చిత్రపట రూపంలో ఉన్నారంటే ఖచ్చితంగా వారు అక్కడ ఉన్నట్టే వారు. కాబట్టి అటువంటి గృహంలో మనం ఎలా ఉండాలనేది కూడా విజ్ఞత కలిగి ఉండాలి. బాబా చిత్రపటం ఉందంటే బాబా మన ఇంట్లో ఉన్నారు కదా, మనం మరి ఎంత శాంతంగా ఉండాలి, ఎంత ఓపికగా ఉండాలి, ఇంట్లో మనం ఎటువంటి వైబ్రేషన్స్ను మనం చూడాలి.
పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి బాబా ఉంటే. కాబట్టి అలీ మహమ్మద్కు బెంగ పుట్టుకుంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను, బాబా లేనటువంటి ఆ ఇల్లు కళావిహీనమే కదా అని చెప్పి ఇంటికి వచ్చి చూసేసరికి అన్ని చిత్రపటాలు తీసేశాడు, కానీ బాబా చిత్రపటం మాత్రం అక్కడే ఉంది. అప్పుడు అనుకుంటాడు, బాబా యొక్క లీల ఇది, ఎందుకంటే అదేమీ మూలకు లేదు బాబా చిత్రపటం, అన్ని చిత్రపటాలకు సెంటర్గా ఉంటుంది. ఆ చిత్రపటం ఆ నౌకర్ల యొక్క కంటపడకపోవడం ఏంటి, ఇదంతా కూడా బాబా యొక్క లీల అని చెప్పి వెంటనే ఆ చిత్రపటాన్ని తన నౌకర్లతోటి హేమాడ్ పంత్ ఇంటికి చేరుస్తాడు. హేమాడ్ పంత్ ఇంట్లో ఆ చిత్రపటం ఉంటే సురక్షితంగా ఉంటుంది. ఎప్పుడైనా నా బావమరిది వస్తే ఆ నూర్ మహమ్మద్ కంటపడితే మళ్ళీ బాబా చిత్రపటం జలసమాధి కావాల్సిందే. కాబట్టి నేను తెచ్చుకున్నటువంటి నా బాబా సురక్షితంగా ఉండాలి అని చెప్పి హేమాడ్ పంత్ ఇంటికి పంపించారు. నిజానికి బాబా హేమాడ్ పంత్ ఇంటికి రాదలిచే ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇవ్వడానికే మొదట అలీ మహమ్మద్ ఇంటికి వచ్చాడు. ఆయన గొప్ప అనుభూతినిచ్చాడు. ఆ తర్వాత తన ప్రయాణం ఎటువైపు మరలాలో, హేమాడ్ పంత్ ఇంటివైపు మరలాలి కదా, హేమాడ్ పంత్ ఇంటివైపు తన ప్రయాణాన్ని మరల్చి బాబా మహాసమాధికి 18 నెలల ముందు హేమాడ్ పంత్ ఇంటికి వెళ్ళి హేమాడ్ పంత్కు అప్పజెప్పినటువంటి బాధ్యత, ఆయన నిర్వహిస్తున్నటువంటి కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితోటి నిర్వహించేలాగా నిబద్ధతతో అక్కడ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా శ్రీ sai సచ్చరిత మహాయజ్ఞం అనేటువంటి ఆ కార్యక్రమాన్ని వారు అక్కడ స్వయంగా కూర్చొని దాన్ని సంపూర్ణం చేయించుకున్నారు. బాబా యొక్క కార్యాచరణ, వారి యొక్క చర్యలు, వారి యొక్క ప్రణాళిక ఎవ్వరికీ అర్థం కావు. దాన్ని బాగా లోతుగా అర్థం చేసుకుంటే తప్ప, విశ్లేషణ చేసుకుంటే తప్ప, కొన్ని వందల సార్లు సచ్చరితను అధ్యయనం చేస్తే తప్ప ఇటువంటివి మన మనస్సుకు అర్థం కావు. ఆ రోజు హేమాడ్ పంతుకు చిత్రపటం ఇచ్చినటువంటి పిల్లలు చెప్తారు, తర్వాత దీని విశేషం మీకు చెప్తానులే అని చెప్పి. దాదాపు 9 సంవత్సరాల తర్వాత అలీ మహమ్మద్ కలుస్తారు హేమాడ్ పంతుకు. 9 సంవత్సరాల తర్వాత ఈ విషయం తెలుస్తుంది. అంటే దాదాపుగా శ్రీ sai సచ్చరిత సంపూర్ణ స్థితికి వచ్చేటువంటి సమయం. బాబా వారింటికి వచ్చినటువంటి 9 సంవత్సరాలంటే 1926వ సమయంలో అప్పుడు ఈ అద్భుతమైనటువంటి విషయం మరలా అలీ మహమ్మదు హేమాడ్ పంతుకు చెప్పడం జరుగుతుంది. బాబా లీలలను మనం అస్సలు కూడా అంచనా వేయలేం. బాబా అంటేనే లీలా స్వరూపం, పరోపకారానికి వారు నిలువెత్తు నిదర్శనం.
వారు చేసేటువంటి పరోపకారం, వారు చేసేటువంటి లీలలు అఘటితమైనటువంటివి. వారు చేసినటువంటి ప్రతి లీలలో కూడా ప్రబోధం దాగి ఉంటుంది. చమత్కారం ఉండదు బాబా లీలల్లో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏదో ఒక చమత్కారం కోసం వెతుకుతూ ఉంటారు లీలలు. కాదు, బాబా లీలల్లో చమత్కారం అస్సలు ఉండదు, ప్రబోధమే దాగి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అలీ మహమ్మద్ సంబంధించినటువంటి ఆ లీలలో కూడా ఎంత గొప్ప ప్రబోధం ఉందో చూడండి. నాకు నా చిత్రపటానికి తేడా లేదు, నా చిత్రపటము నేను ఎప్పటికీ కూడా అనశ్వరమైనటువంటి వాళ్ళము, నశించేటిపోయినటువంటి కాదు, కొంతకాలం ఉండి నేను వెళ్ళిపోయినటువంటి వాడిని కాదు, కేవలం నేను శరీరంతో ఉన్నంత మట్టుకే నా వైభవం కాదు, నాకు నా చిత్రపటానికి తేడా లేదు అనేటువంటి అద్భుతమైనటువంటి బోధను వారు మనందరికీ కూడా సచ్చరిత్ర ద్వారా తెలియజేయడానికి ఇంత అద్భుతమైనటువంటి లీల చేశారు. బాబా అనేటువంటి ఆ తత్వము, వారి రూపము, వారి యొక్క లీలలు, వారి ప్రబోధాలు ఇవన్నీ కూడా శాశ్వతమైనటువంటివి. ఎన్నో కనుమరుగైపోవచ్చు సృష్టిలో. సృష్టి ముందుకు వెళ్తున్నా కొద్దీ ఆధునికతలో అనేకం కనుమరుగైపోతుంటాయి, కొత్త వస్తుంటాయి. కానీ శ్రీ సాయిబాబా అనేటువంటి ఆ రూపము, ఆ నామము శాశ్వతంగా ఉండిపోతుంది. ఎవరు కనుమరుగు చేద్దామన్నా వారి కంటికి పొర వస్తుంది తప్ప. ఈరోజు బాబాకు సంబంధించి చాలా వారి నుండి అనేక మందిని దూరం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటువంటి వారికి ఎప్పటికో ఒకరోజు వారి నోటికి, కంటికి, వారి వాక్కుకు తాళం పడుతుంది. కానీ శ్రీ సాయిబాబా అనేటువంటి ఆ రూపం, ఆ నామం, ఆ మహిమ శాశ్వతంగా కల్పాంతం వరకు అది ఉండి తీరాల్సిందే. అందుకోసమే బాబా వారి అవతార ప్రస్థానాన్ని చాలా పకడ్బందీగా రూపొందించుకున్నారు. ఎందుకంటే ఒక్కసారి వారి వైపుకు వచ్చినటువంటి వారు మరలి వెళ్ళినటువంటి వారు ఎవరు ఉండరు. వచ్చిన తర్వాత ఇదేదో బోరు కొట్టి కొంతమంది ధ్యానమనో ఇంకోటనో ఇంకోటనో పక్కకు పోతున్నారు తప్ప, ఎవరైతే సెంట్రలైజ్డ్గా బాబాపైనే దృష్టి కలిగి ఉంటారో అటువంటి వారు ధన్యులు, వారి జీవితమే ధన్యం. ఎందుకంటే ఏ ఉపవాస తపవాసాలు, ఏ తపస్సు, ఏ యోగ సాధనలు, ఏ వ్రతాలు, ఏ యాగాలు అవసరం లేదు. కేవలం నీకు నాకు మధ్య ఉన్నటువంటి అడ్డుగోడను తొలగించు. ఆ అడ్డుగోడను తొలగించుకుంటే మనమిద్దరము కూడా స్పష్టంగా ఒకరికితో ఒకరు నేరుగా మాట్లాడుకునేటువంటి స్థితికి మనం వస్తామన్నాం. అదేవిధంగా అన్నీ కూడా నీకు ఏ సాధన అయితే కావాలో, నువ్వు దేని పట్లయితే మక్కువ చూపుతున్నావో వాటిని తప్పకుండా బాబా నీకు అనుగ్రహిస్తాడు. దానికోసము ఇంకెక్కడికో పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా చాలామంది అంటూ ఉంటారు, ధ్యానం, లేకపోతే ఆత్మ సాక్షాత్కారం, ఆత్మావలోకనం, లేకపోతే ఆత్మకు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలి.
అసలు ఇవి బోధించేటువంటి వారు, అవి నేర్పించేటువంటి వారు ఎవరూ ఉండరు. జ్ఞానంతో సహా ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ఎవరూ నేర్పించరు. ఒక్క సద్గురువు మాత్రమే అనుభవపూర్వకంగా నీకు తెలియజేస్తారు తప్ప ఎక్కడా ఇవి బోధించేటువంటి విషయాలు కాదు. ఈరోజు చాలామంది పరిగెడుతూ ఉంటున్నారు ధ్యానమని, ఆత్మ దర్శనమని. ఆత్మదర్శనాన్ని నువ్వు ఏ ధ్యానం చేయకుండానే, ఏది చేయకుండానే నీ ముందు నీకు బాబా ప్రత్యక్షం చేస్తాడు. ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు మనకు కేవలం ఏదైనా సరే, అది తపస్సు అయినా, ధ్యానమైనా, ఇంకోటైనా ఇంకోటైనా, ఒకటే సింగిల్ వే, వారి నామస్మరణ, వారి ముఖాలోకనం చేస్తూ వారి చరిత్రను శ్రవణం చేస్తే చాలు. అంతకు మించినటువంటి సాధనం ఇప్పుడు ఈ కలియుగంలో మరొకటి లేదు, ఉండబోదు కూడా. అవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి మోజులు పుడుతూ ఉంటాయి మనకు. ఎట్లయితే ప్రాపంచిక వ్యవహారాల్లో కొత్త వాటి వైపు మనం ఆకర్షితులమవుతామో, ఈ ఆధ్యాత్మిక మార్గం కూడా మాయకు అతీతమైనటువంటిది కాదు. ఇందులో కూడా మాయ ఉంటుంది. ఆ మాయకు ఆకర్షితులమై రకరకాల పక్క మార్గాలు మనం పడుతూ ఉంటాం. ఎవరైతే చివరంత వరకు ఎటువైపు ఏ దారి మల్లకుండా ఒకే దారిలో బాబాతో ప్రయాణం చేస్తారో వారి జన్మనే ధన్యమనేటువంటిది చాలా సుస్పష్టం. అమాయకమైనటువంటి భక్తులంటే బాబాకు ప్రేమ. అనవసరమైనటువంటి పాండిత్యాన్ని సంపాదించుకొని, జ్ఞానాన్ని సంపాదించుకొని ఏదో ఆర్జన చేసి వచ్చేటువంటి వాళ్ళంటే బాబాకు పెద్దగా ఇష్టం ఉండదు. అందరిపైన సమాన దృష్టి ఉంటుంది. కానీ అమాయకమైనటువంటి భక్తులు ఆ వారి చరణాలు, వారి నామం, వారి ధ్యానం, ఇది తప్ప మరొకటి ఎరగనటువంటి వారంటేనే బాబాకి ఇష్టం. కాబట్టి అనవసరమైనటువంటి పక్కదారులు అవసరం లేదు. ఇదే అధ్యాయంలో జ్ఞానేశ్వరి పఠనానికి సంబంధించి బివి దేవ్ భీష్మించుకొని కూర్చుంటాడు, బాబా చెప్పితే తప్ప నేను పారాయణ చేయను అని చెప్పి. అటువంటి బివి దేవ్ షిరిడీకి వచ్చి బాలక్రాముడితో అడుగుతూ, అతనితో తిరుగుతూ అడుగుతూ ఉంటాడు, నీకు బాబా ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు ఏం బోధించాడు, బాబా నీకు బోధించినటువంటిది, నీకు నిదర్శనంగా చూపెట్టినటువంటిది ఏముంది, అది నాకు తెలుపగలుగుతావా అని అడుగుతూ ఉంటే బాబా కోపం వచ్చి, ఎందుకు నువ్వు చింకిపోయినటువంటి గుడ్డలను దొంగిలిస్తున్నావు, నీకు జరీ శాలువా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటే చిరిగిపోయినటువంటి గుడ్డలను నువ్వు ఎందుకు దొంగిలిస్తున్నావు ఇక్కడ అని చెప్పి బాబా అడుగుతాడు. ఏదైనా తెలుసుకోదలుచుకుంటే, అడగదలుచుకుంటే నన్ను నేరుగా అడగాలిగా, నువ్వు ఇతరులను అడగాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా జిజ్ఞాస ఉంటే, ధ్యానం పైన జిజ్ఞాస ఉంటే బాబాను అడగండి, ఇంకేదైనా సాధన పైన జిజ్ఞాస ఉంటే బాబాను అడగండి. అది నీకు సరైనదైతే నీకు దాన్ని ఉపదేశిస్తారు, ఆ మార్గంలో నిన్ను పెడతారు. అట్లా కాకుండా బాబా ఉండాలి, బాబాతో పాటు అందరూ ఎక్కడికో వెళ్తున్నారు, మనం వెళ్ళాలి, ఇది సరైనటువంటిది కాదు. బివి దేవుకు చాలా కోపంతో చెప్తాడు, నీకు అడగాలనిపిస్తుంటే, తెలుసుకోవాలని జిజ్ఞాస ఉంటే నేరుగా నన్ను అడగొచ్చుగా, ఇక్కడ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, జరి అంచు శాలువా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు చీకిపోయిన బట్టల కోసం దొంగతనం ఎందుకు చేస్తావు? కాబట్టి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, బాబా మార్గంలో మనకు ఏది అవసరం, ఏది మనకు ఏ ఏ సమయాల్లో దేనిని అనుగ్రహించాలి, నీకు ఏది శ్రేయస్కరమో నీకంటే ఎక్కువగా బాబాకు తెలుసు. జ్ఞానేశ్వరి చదవడం వల్ల దేవు యొక్క పరిణితి పెంచాలనేటువంటిది బాబా సంకల్పం. అది దేవు దహనులో ఉన్నప్పుడే ఇచ్చాడు, కానీ మనసు కుదరలేదు. బాబా చెప్తే తప్ప చదవా అన్నాడు. అంత షిరిడీకి వచ్చిన తర్వాత జోగు జ్ఞానేశ్వరిని చూసి చెప్తాడు, దేవుగారు ఇది చదవండి చాలా మంచిది మీకు అని అంటే, నాకు చదవాలనే ఉంది కానీ నాకు శ్రద్ధ కుదరట్లేదు, బాబా చెప్తే చదువుతా. బాబా ఎప్పుడు నేరుగా చెప్పడు. జోగొచ్చి ఈ పుస్తకం ఏమిటని అడిగి ఆ జ్ఞానేశ్వరిని పుస్తకాన్ని తెరిచి చూసి నువ్వు చదువు, ఇది నీకు మేలు జరుగుతుందంటే, జోగులో బాబా ప్రవేశించే కదా చెప్పించాడు నీకు, ఒక మంచి విషయమే కదా, నువ్వు మంచి మార్గంలోకి వెళ్ళడానికే కదా జోగు చెప్పింది. కానీ నాకు బాబానే చెప్పాలి. చాలామందికి ఇదే పిడివాదం ఉంటుంది, బాబా చెబితేనే, బాబా నాకు అనుగ్రహం ఇస్తేనే. నీ సత్సంకల్పం. ఇప్పుడు పారాయణ చేయడానికి బాబా అనుగ్రహం ఎందుకు? షిరిడీకి వెళ్ళడానికి బాబా అనుగ్రహం ఎందుకు? లేకపోతే బాబాకు సంబంధించినటువంటి ఏదో సత్కార్యం చేయడానికి బాబా అనుమతి ఎందుకు? అది సరైందైందైతే నీవు నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ నీకు ఒత్తిడి తగ్గించుకోవడానికి సెలవు దినాల్లో, లేకపోతే నీకు వీలు కలిగినప్పుడు, వ్యాపారంలో వీలు కలిగినప్పుడు వెళ్ళు షిరిడీకి, బాబా కట్టడి చేయడు. అదేవిధంగా నీ మనసు ప్రశాంతత కోసం నువ్వు నామస్మరణ చేయి. ఇంట్లో ఏకాహమో సప్తాహమో పెట్టుకుంటే అది భజన కాదు. నీ మనసు ఎప్పుడూ భజన చేస్తూ ఉండాలి, నీ అంతరంగం ఎప్పుడూ sai స్మరణ జరుగుతూ ఉండాలి. అది అసలైనటువంటి ఏకాహం సప్తాహం. అంతే తప్ప బయటికి కనిపించేది వినిపించేది ఏకాహం సప్తాహం కాదు. ఈ విధంగా బాబా యొక్క అంతరంగాన్ని మనం తెలుసుకుంటే మన జీవితము అద్భుతంగా ఉంటుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.